తిని నంద్యాల సమీపంలోని ఓ ప్రైవేటు పాఠశాల హాస్టల్లో యాభై మంది విద్యార్థిని విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. పాఠశాల యజమాని పుట్టినరోజు వేడుకల్లో భాగంగా భోజనాలు ఏర్పాటు చేశారు. ఆహారం తిన్న కొందరు విద్యార్థులు అస్వస్థతకు గురై వాంతులు చేసుకున్నారు. వైద్యులను పిలిపించి హాస్టల్లోని చికిత్స చేయించగా కొందరు కోలుకున్నారు. విషయం తెలుసుకున్న నంద్యాల ఆర్డీఓ మల్లికార్జునరెడ్డి పాఠశాల హాస్టల్కు చేరుకుని పరిస్థితిపై ఆరా తీశారు. విద్యార్థులు కోలుకుంటున్నారని, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
వాస్తవము. మధ్యాహ్నం ఫంక్షన్ తర్వాత ఫంక్షన్ లో పిల్లలు బాగా డాన్స్ ప్రాక్టీస్ చేయడం ఇవన్నీ చేయడం జరిగింది. సో వంద మందికి వైరల్ ఫీవర్ కానీ బాడీ పెయిన్స్ కానీ ఎక్కువ వచ్చాయి. వీళ్ళల్లో ఒక ట్వంటీ మెంబర్స్ వరకు మోషన్స్ అండ్ వామిటింగ్స్ కూడా జరిగాయి. టూ త్రీ మెంబర్స్ వరకు సెలైన్ కూడా ఎక్కించడం జరిగిందని చెప్తున్నారు డాక్టర్ గారు. విద్యార్థుల హెల్త్ హెల్త్ అయితే స్టేబుల్ గా ఉంది. అవసరమైతే ఏ సమయంలో అయినా మొత్తం మెడికల్ టీంని ఇక్కడ దించుతాము. పిల్లలకి ఏ ఇబ్బంది రాకుండా చూసుకుంటాము. ప్రస్తుతానికైతే పిల్లల ఆరోగ్యం సేఫ్ గా ఉందని వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయడం జరుగుతోంది. ఇట్లాంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా చూసుకుంటాము.
ఉప ముఖ్యమంత్రిగా.